ఓం నమః శివాయ్. ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. కుంభరాశివారు ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకోండి. ఈరోజు ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం, శ్రావణమాసంలో శుక్లపక్షదశమి తేదీనాడు అనురాధ నక్షత్రంలో బ్రహ్మ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూలంలో తూర్పు దిశ ప్రస్తావించబడింది. పొరపాటును కూడా ఈరోజు తూర్పు దిశలో ప్రయాణించవద్దు. కుంభరాశివారు ఈరోజు మీకు సానుకూల ఫలితాలను తెస్తుంది. మీరు కార్యాలయంలో మీ మంచి ఆలోచనలను సద్వినియోగం చేసుకుంటారు మరియు కుటుంబ సమస్యలు చాలా కాలంగా కొనసాగుతున్నట్లయితే మీరు కలిసి కూర్చుని వాటిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. మీకు మీ సోదరులు మరియు సోదరీమణుల పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పిల్లలతో ఏదైనా సమస్య ఉంటే మీ కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా ఉండటానికి మీరు మీ శాయశక్తులా ప్రయత్నిస్తారు. కొత్త కారు కొనాలనే మీ కోరిక నెరవేరవచ్చు. ఈరోజు చాలా బిజీగా ఉంటుంది. చాలా పనులు వరుసలో ఉన్నాయి. ఆ పనులన్నింటినీ పూర్తి చేయడానికి మీరు మీ శాయశక్తులా ప్రయత్నించినప్పటికీ అన్ని పనులు పూర్తి కాకపోవచ్చు మరియు దీని కారణంగా మీరు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. పనిని పూర్తి చేయడానికి ఎవరికైనా సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి, లేకుంటే మీరు సమయానికి పనిని పూర్తి చేయలేరు. మీ సున్నితమైన ప్రవర్తన మీ సంబంధాలలో సున్నితత్వాన్ని తెస్తుంది మరియు భావోద్వేగ బంధాలను బలపరుస్తుంది. స్వాధీనతా భావం తలెత్తినప్పటికీ వెచ్చదనం మరియు తేలిక యొక్క భావం మీరు స్థిరంగా ఉండటానికి సహాయపడుతుంది. కలిసి సవాళ్లను ఎదుర్కోవడం లోతైన నమ్మకం మరియు ఓదార్పును పెంచుతుంది. మాటలు లేకపోయినా మీ సంబంధం స్పష్టంగా మాట్లాడుతుంది. ఆధ్యాత్మిక మరియు శారీరక సామరస్యం మీకు మద్దతు ఇస్తుంది, సమతుల్యతను అందిస్తుంది మరియు మీ భాగస్వామితో మీ సాన్నిహిత్యాన్ని పెంపొందిస్తుంది. మీ విశ్వాసం మరియు సృజనాత్మకత మీరు పని మరియు చదువులలో ముందుకు సాగడానికి సహాయపడతాయి. క్రమశిక్షణ మిమ్మల్ని దృష్టి కేంద్రీకరించేలా చేస్తుంది. శక్తి విస్ఫోటనాలు మిమ్మల్ని చర్య తీసుకోవడానికి ప్రేరేపిస్తాయి. ఈరోజు గొప్ప విషయాలను సాధించాలనే కోరిక మీకు ఉంది. జాగ్రత్తగా ఉండండి మరియు తొందరపడకుండా ఉండండి. జాగ్రత్తగా ప్రయత్నించడం ద్వారా మీరు మీ లక్ష్యాలవైపు బలమైన పురోగతి సాధించవచ్చు. ఈరోజు మీ ఆలోచనలను ఒక సమావేశంలో పంచుకోండి.
ఒప్పందం లేదా అమ్మకానికి మీ విధానం చాలా ముఖ్యం. సన్నిహిత సహచరుడితో భోజనం ఆనందించండి. ఇంటి శబ్దాలు మరియు వాసనలు ఏ ప్రాపంచిక ఆస్తి కంటే విలువైనవి. మీరు కొత్త ఉత్సాహం మరియు శక్తితో నిండి ఉన్నందున ఈరోజు ప్రతిదీ పరిపూర్ణంగా కనిపిస్తుంది. మీ దృష్టి డబ్బుపైనే కాకుండా సామాజిక హోదా మరియు గుర్తింపుపై కూడా ఉంటుంది. మీరు మీ అన్ని లక్ష్యాలను సాధిస్తారు, అది ఉద్యోగం లేదా గృహ సమస్యలకు సంబంధించినది. మీరు జీవితంలో పెద్దది చేయాలనుకుంటే రిస్క్ తీసుకోవడం నేర్చుకోండి. తోబుట్టువుల సమస్యలు మీకు మీ స్వంత సమస్యల లాంటివి. వీటిని మీరు ఎదుర్కోవడానికి మీ శాయశక్తులా ప్రయత్నిస్తారు. మీ మార్పులేని రోజువారీ జీవితానికి భిన్నంగా ఏదైనా చేయండి. మీ ప్రియమైన వ్యక్తిని ఆకర్షించడానికి ఈరోజు మీ మధురమైన స్వరంలో ఒక శృంగార పాట పాడండి. ఈరోజు మీరు ప్రేమ యొక్క శృంగార శ్రావ్యతను మీ చుట్టూ ప్లే అవుతుందని మీరు భావిస్తారు మరియు ఈరోజు మీ భాగస్వామితో సన్నిహిత క్షణాలను కూడా ఆనందిస్తారు. ప్రేమను వ్యక్తపరచడం ఆకర్షణీయంగా ఉండటంతో పాటు ముఖ్యం, కాబట్టి ఈరోజు మీ ప్రేమికుడిని ఆశ్చర్యపరచడం మర్చిపోవద్దు. ఇతరుల గురించి ఆలోచించండి, కానీ ముందుగా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు మీ జీవితం హెచ్చుతగ్గులుగా ఉండే అవకాశం ఉంది. మీరు మీ కళ, గానం మరియు ఫ్యాషన్ ద్వారా కీర్తిని పొందినప్పటికీ సంక్షోభం మిమ్మల్ని అశాంతిలోకి నెట్టవచ్చు. సహోద్యోగుల లేదా పొరుగువారి సమస్యలు కూడా మీ సమయాన్ని తీసుకుంటాయి. మీపై నమ్మకముంచి మనశ్శాంతిని పొందండి. మీ ప్రయత్నాలు మీకు విజయాన్ని తెస్తాయి. మీరు భౌతిక విజయాన్ని సాధిస్తారు మరియు మీకు ఉన్నదాని గురించి మీరు సంతోషంగా ఉంటారు. మీరు డబ్బు కోసం కాదు, ప్రతిష్ట మరియు గుర్తింపు కోసం చూస్తున్నారు. మీరు అర్హులైనది పొందుతారని గుర్తుంచుకోండి, ఎందుకంటే మీరు వేప చెట్టు నుండి మామిడి పండ్లను ఆశించలేరు. ఈరోజు మీ ఆరోగ్యానికి ప్రత్యేక శ్రద్ధ అవసరం. మానసిక స్థితిలో మార్పులు మరియు సైనస్ సమస్యలు సంభవించవచ్చు. అలాగే రక్తహీనత వంటి రక్త సమస్యలు కూడా సంభవించవచ్చు. మీ ప్రత్యేక లక్షణాలు మరియు సామాజిక సంబంధాలను స్వీకరించండి. రోజ్మేరీ మరియు చమోమిలే వంటి మూలికా నివారణలు సహాయపడతాయి. మూత్రాశయం మరియు రక్త ప్రసరణ సమస్యల గురించి తెలుసుకోండి. స్వీయ సంరక్షణ మరియు సమతుల్యతపై దృష్టి పెట్టండి. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణ దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఈరోజే పచ్చి పెసలు దానం చేయండి. మీ ఆదాయం పెరుగుతుంది.